ఏ అనుమతులు లేకున్నా పదో తరగతి చదువు చెబుతూ అర్హత లేని వారితో పిల్లల యొక్క జీవితాలను నాశనం చేస్తున్న మాధురి స్కూల్ యాజమాన్యం. పదో తరగతి అనుమతి ఉందని చెబుతూ జనాలకు మభ్యపెడుతున్న మాధురి స్కూల్ యాజమాన్యం. అధిక ఫీజులు వసూళ్లకు పాల్పడుతున్న మాధురి స్కూల్ యాజమాన్యం. టీసీ కోసం వెళ్తే వంద రూపాయలు బాండ్ పేపర్ మీద సంతకం పెట్టాల్సిందే అంటూ మాధురి కరస్పాండెంట్ రేపల సుధాకర్. వంద రూపాయల బాండ్ పేపర్ మీద సంతకం పెడితేనే టీసీ, లేకుంటే నో టీసీ. మా పిల్లవాడిది టీసీ ఇవ్వండి సారు అంటే వంద రూపాయలు బాండ్ పేపర్ మీద సంతకం పెట్టాల్సిందే అంటూ మాధురి స్కూల్ కరస్పాండెంట్. అన్నమయ్య జిల్లా డి సుండుపల్లి మండలం మాధురి స్కూల్లో పదో తరగతి పూర్తి చేసుకుని ఉన్నత చదువుల కోసం మాధురి స్కూల్ దగ్గరికి వెళ్లి తల్లిదండ్రులు టీసీ అడగగా టీసీ ఇవ్వాలంటే వంద రూపాయల బాండ్ పేపర్ మీద సంతకం పెడితేనే టీసీ ఇస్తామంటూ మాధురి కరస్పాండెంట్ రేపల సుధాకర్ మరియు యాజమాన్యం చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో తల్లిదండ్రులు ఏం చేయాలో తెలియక స్కూల్ ఎదుట నిరసన తెలియజేశారు. ఈ నేపథ్యంలో మాధురి స్కూల్ యాజమాన్యం సరైన సమాధానం ఇవ్వకపోవడంతో మా కరస్పాండెంట్ చెప్పారు, బాండ్ పేపర్ మీద సంతకం పెడితేనే టీసీ ఇవ్వమన్నారు అని సదరు క్లర్క్ చెప్పగా తల్లిదండ్రులకు ఏం చేయాలో తెలియక మాధురి స్కూల్ ఎదుట నిరసన తెలియజేశారు. టీసీ కోసం వెళ్లిన తల్లిదండ్రులను కూడా ఇలానే చాలా మందిని దురుసుగా ఇస్తాంలే అని చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని తల్లిదండ్రులు తెలిపారు. టీసీకి వంద రూపాయల బాండ్ పేపర్కి ఏమైనా సంబంధం ఉందా అంటూ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తారు. తల్లిదండ్రుల విలేకరులను ఆశ్రయించగా విలేకరుల చొరవతో టీసీ అందజేసిన యాజమాన్యం మాధురి స్కూల్కి ఏ అనుమతులు లేకున్నా పదో తరగతి చదువుతూ అర్హత లేని వారితో పిల్లల యొక్క జీవితాలను నాశనం చేస్తూ పదో తరగతి అనుమతి ఉందని చెబుతూ జనాలకు మభ్యపెడుతూ అధిక ఫీజులు వసూలు చేస్తున్నప్పటికీ ఎన్నోసార్లు మాధవి స్కూల్పై పలు విమర్శలు వచ్చినప్పటికీ సంబంధిత విద్యాశాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం హాస్యాస్పదమని, ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించి మాధురి యాజమాన్యంపై చర్యలు తీసుకుని పిల్లల యొక్క భవిష్యత్తుని కాపాడాలని తల్లిదండ్రులు కోరారు.
పేరు లక్ష్మీ ప్రసన్న, రేపన లక్ష్మీ ప్రసన్న. నేను టీసీ కోసం వస్తే దొంగ అగ్రిమెంట్ల మీద సంతకాలు పెట్టించుకొని నీకు అగ్రిమెంట్ కావాలన్నా నా టీసీ కావాలన్నా అని అడుగుతున్నారు సార్. నాకు నా బిడ్డకు టీసీ ఇవ్వలేదు, మాదిరి స్కూల్ యాజమాన్యము ఇట్లా చేస్తున్నారు. నాకు ఎవరు ఎవరు చేస్తారో న్యాయం నాకు తెలియదు సార్. నేను దిక్కులేని దాన్ని, నాకు ఏ దిక్కు లేదు. ఎనుమును పట్టుకొని బిడ్డను సాక్కుంటాను నేను. నాకు టీసీ ఇమ్మంటే ఇవ్వలేదు సార్. అగ్రిమెంట్ ఉంటే ఇస్తామంటున్నారు, లేదంటే లేదు.
ఎవరు?
లోపల
ఏం చెప్పారు లోపల?
నీకు అగ్రిమెంట్ కావాలన్నా టీసీ కావాలన్నా అన్నారు.
ఆ.
అగ్రిమెంట్ అయితే టీసీ లేదంటున్నారు.
వాళ్ళు టీసీలు అడిగితే సంతకాలు పెట్టించుకున్నారు స్టాంప్
ఉమ్.
అది సార్.
పేపర్ల మీద. దొంగ నా కొడుకులు. మీరు రేపన సుధాకర్ గారికి క- మీరు ఫిర్యాదు చేయలేదా?
చేయలేదు సార్ నేను. మాకు అతనికి చాలా పాత గొడవలు ఉన్నాయి. నేను మాట్లాడిన అతనితో భూముల గురించి, మా అమ్మ వాళ్ళ ఇల్లు గురించి చాలా పంచాయతీలు ఉన్నాయి.
ఆ.
దానికి అతనికి నాకు మాటలు లేదు. అందుకే ఈరోజు స్కూల్ నా బిడ్డకు స్కూల్ సెలవు పెట్టి టీసీ ఇప్పించుకోమని చెప్పినా నేను. అందుకు బిడ్డ తిరుగుతానే కూడా నన్ను మెల్లిగా రమ్మని లోపలికి అగ్రిమెంట్ లోపల క్లర్క్
మీ దగ్గర సంతకాలు పెట్టించుకునేది ఎవరు?
ఆయన పేరుమా?
Seenu sir.
ఉమ్.
పెట్టించుకోమంటే పెట్టించుకున్నా అంటున్నాడు. మీరు మీరు మాట్లాడు.
మీరేమైనా ఫీజులు ఏమైనా పెండింగ్ ఉన్నాయా?
ఫీజులు లేదు నా బిడ్డకు.
ఆ.
ఆహా, ఫ్రీగానే చెప్పాలి నా బిడ్డకు అని మా అమ్మ ఒప్పుకోలే. మా అమ్మ మాట మీద చదివించినారు.
మీ పేరుమా?
రేపన లక్ష్మీ ప్రసన్న.